మాకినేని బసవపున్నయ్య ట్రస్ట్ చైర్మన్ మధు గారు, కార్యదర్శి వైవి గారు వచ్చి పూలమాల వేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. జోహార్ జోహార్.
విద్యార్థి జీవితాన ఉన్నత శిఖరాలను చేరి, విద్యార్థి జీవితాన ఉన్నత శిఖరాలను చేరి, నియంతల్ని నిలదీశావు, ఎమర్జెన్సీ నెదిరించావు, నియంతల్ని నిలదీశావు, ఎమర్జెన్సీ నెదిరించావు, జేఎన్యు నాయకుడిగా జయకేతనమెగరేశావు, జేఎన్యు నాయకుడిగా జయకేతనమెగరేశావు, జయకేతనమెగరేశావు, కనుమూసిన వీరుడా కమ్యూనిస్టు యోధుడా, కనుమూసిన వీరుడా కమ్యూనిస్టు యోధుడా, కామ్రేడా సీతారాం అందుకో లాల్ సలాం, కామ్రేడా సీతారాం అందుకో లాల్ సలాం, కనుమూసిన వీరుడా కామ్రేడా సీతారాం. సంపన్నుల ఇంట పుట్టి సనాతనవాదం వదిలి, సంపన్నుల ఇంట పుట్టి సనాతనవాదం వదిలి, శ్రమజీవికి పట్టం కట్టే సమరాజ్యం కావాలంటూ, శ్రమజీవికి పట్టం కట్టే సమరాజ్యం రావాలంటూ, సామాన్యుల పక్షం చేరి సమరం సాగించితివయ్యో, సామాన్యుల పక్షం చేరి సమరం సాగించితివయ్యో, సమరం సాగించితివయ్యో, కనుమూసిన వీరుడా కమ్యూనిస్టు యోధుడా. మార్క్సిస్టు సిద్ధాంతాన్ని మనసంతా నింపుకొని, మార్క్సిస్టు
సిద్ధాంతాన్ని మనసంతా నింపుకొని,
దుర్మార్గపు పాలనను దోపిడీని అంతం చేయా,
దుర్మార్గపు పాలనను దోపిడీని అంతం చేయ,
ఎర్ర జెండా నెత్తుకొని ఎదిరించి పోరితివయ్యా, ఎర్ర జెండా నెత్తుకొని ఎదిరించి పోరితివయ్యా, ఎదిరించి పోరితివయ్యా, కనుమూసిన వీరుడా కామ్రేడా సీతారాం. ప్రపంచాన జరిగే మార్పులు పాలకుల పన్నాగాలను, ప్రపంచాన జరిగే మార్పులు పాలకుల పన్నాగాలను, ప్రపంచాన జరిగే మార్పులు పాలకుల పన్నాగాలను, జరిగే మార్పులు
ప్రపంచాన పాలకుల పన్నాగాలను,
పార్లమెంటు లోపల జరిగే కుట్రలను కుతంత్రాలను,
పార్లమెంటు లోపల జరిగే కుట్రలను కుతంత్రాలను
లోతైన విశ్లేషణతో ఆ లోతైన విశ్లేషణతో దీటుగాను ఎదిరించావు, దీటుగాను ఎదిరించావు, దీటుగాను ఎదిరించావు. కనుమూసిన వీరుడా కామ్రేడా సీతారాం. మతోన్మాద మూకలను మట్టుబెట్టే మార్గం చూపి, మతోన్మాద మూకలను మట్టుబెట్టే మార్గం చూపి, వామపక్ష శక్తులను ఒక్కటిగా నిలిపావు,
వామపక్ష శక్తులను ఒక్కటిగా నిలిపావు.
లౌకిక పార్టీలను ఏకతాటికి తెచ్చినావు, లౌకిక పార్టీలను ఏకతాటి మీదకు తెచ్చి ఏచూరి నీ త్యాగం ఆ ఏచూరి నీ త్యాగం ఎన్నటికీ మరువదు లోకం, ఎన్నటికీ మరువదు లోకం, ఎన్నటికీ మరువదు లోకం. కనుమూసిన వీరుడా కామ్రేడా సీతారా. మరా మన గమ్యం చేరుదాకా లక్ష్యం నెరవేరుదాకా, మన గమ్యం చేరుదాకా లక్ష్యం నెరవేరుదాకా, మీరు చూపిన బాటలోనే ఆ మీరు చూపిన బాటలోనే మేము నిరతం పయనిస్తాము,
మేము నిరతం పయనిస్తాము,
మేము నిరతం పయనిస్తాము, మేము నిరతం పయనిస్తాము.
అమర వీరులకు జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్.